అరే ఇంత పెద్ద ఉంది చెట్టు ఎట్లా తెంపాలిరా? అక్క ఎట్లా కొత్తారు తెంపాలక్క, నాకైతే నోరు ఊరుతుంది.
అబ్బా నన్ను ఊరుతుంది అక్క, నాకు ఇంత పెద్ద పండు ఉంది,
ఒకటైతే ఇంత ఇంత పండే కానీ మంచిగా పండైంది అక్క. అక్క మేము ఈ చెట్టు తెంపలేమక్క, ఇంత పెద్ద చెట్టు ఉందంటే మళ్ళీ పెద్ద పెద్ద కట్టలు కూతే అవి బరువు ఉంటే మాకు పట్టుకోరాదు అక్క. పోదాం పాయిగా. అరే మనం ఇంకా హనుమాన్ సినిమా ఇల్లే ఉండి బట్టి ఎట్లా కొట్టిండు గురి చూసి, మనం కూడా బండలు బట్టి గురి చూసి కొడితే అన్ని పడితే మంచి మామిడికాయలు మంచి ఉప్పు కారం వేసుకొని తినచ్చు. అక్క నువ్వు సూపర్ తెలివి అక్క, పట్టక కొడదాం. జై హనుమాన్.
No, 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 no.
ఏ పట్టదు పట్టదే, ఏ ఒక మామిడికాయ పట్టది. అరే ఇప్పుడు నేను కొడితే దీన్ని బట్టి రెండు మామిడికాయలు పడాలి. జై హనుమాన్.
దొరికినాయి. ఏ దొరికినాయి.
దొరికినాయి మామిడికాయలు మామిడికాయలు అన్ని మామిడికాయలు
మామిడికాయలు.
అక్క పట్టిన.
అవును కైకిలు పోతా అనుకున్నా కానీ కైకిలు లేదు ఏం లేదు. అవును కానీ నేను పోంగ డోర్ వేసి పోతి, ఈ డోర్ కుల్లా ఉందేంది? డోర్ ఎవరు తీసిర్రు అసలు? చైత్ర ఎటువైనవే? ఇది ఇది లేదేంది? ఆ ఒక మామిడి చెట్టు కాడ ఎవరున్నారు? ఏ ఎవరురా?
అమ్మయ్య దొరికినాయిరా రెండు మామిడికాయలు ఇక.
అమ్మయ్య ఇంకా నాలుగు దొరికినాయి. ఇంకా ఎంట్లాడతా.
అరే లచ్చకత్తి నురుగురా, మన మామిడికాయలన్నీ వేసినారు.
మీ సంగతి చెప్తా, మీరు నా మామిడికాయలు ఎట్ట తెంపారు, మీ లగ్గం చెప్తా, మీ అందరి పని కావాలా?
అక్క అక్క సారీ అక్క,
అక్క అబ్బా ప్లీజ్ అక్క, బాబా డిస్పెట్ అక్క, అబ్బా ప్లీజ్ అక్క, అబ్బా ప్లీజ్ అక్క,
ప్లీజ్ అక్క ప్లీజ్.
మీ సంగతి అది మీ ఇట్ట కాదు ఇక. లే లే, మిమ్మల్ని చెట్టు కొట్టింది లే, ఉండు లే లే, ఉండు మీ సంగతి కావాలి లే.
ప్లీజ్
మీరు ఎంత ఇజ్జత్ ఉన్నారు మీరు, లే లే కాలి
అద్దక్క.
ఈయనే ఉండాలి మీరు, ఈయనే ఉండి కాదురా మీకు ఇంత భయం లేదు. నా ఈ చెట్టు నా చెట్టు మామిడికాయలు గిన్ని మామిడికాయలు తెంపుతారా? ఒక్కొక్క మామిడికాయకు పది రూపాయలు ఇచ్చేదాకా మిమ్మల్ని నుంచి కదిలేదే లేదు. నా చెట్టు మామిడికాయ అని తెలిసి కూడా మీరు తెంపారంటే మిమ్మల్ని మీ పని కావాలి. పైసలు ఇస్తారా ఇంట్లో వదులుతారా మీరు?
అరే నీ అతి ఆపసిన బట్టి ఒకటే రెండు తెంపుకున్నా అంటే నీ ఏబట్టి ఇప్పుడు మనం అందరం ఇరికిన అన్ని మామిడికాయలు అద్దరు అనకోయి తెంపిపించిన. ఎందుకురా నీ గంత ఆపచ్చిన నీకు వచ్చి ఒకటే రెండు తెంపుదామని ముందే చెప్పిన.
మీ ముచ్చట్లు తర్వాత మీ ముచ్చట్లు తర్వాత పెట్టుకుంటారు కానీ నాకు ఒక్క ఎన్ని మామిడికాయలు అయితే ఆ మామిడికాయలకు పది రూపాయలు, ఒక్కొక్క మామిడికాయ పది రూపాయలు ఇవ్వకపోతే మీ చెవులు ఎట్లా విండుతున్నా తెలుసా? మిమ్మల్ని ఇచ్చే కళ్ళు కూడా కాదని ఏమనుకుంటుర్రు? అర్థమవుతుందా నీకు కూడా?
చెప్పుర్రి పైసలు ఇద్దరు అయ్యారా మీ మీ పని కావన్నా చెప్పుర్రి.
అక్క అక్క ఏమైంది అక్క, ఆటాడుకుంటారు అందరు కలిసి?
ఆ మొత్తం నీజే పట్టే నేను నా మామిడికాయలన్నీ నీజే పట్టే తెంపురు. చెట్టువి చెట్టు కాడ ఉండానని నుంచి ఉంచిపోతే నువ్వు ఎట పోతే వీళ్ళందరూ వచ్చి తెంపిరు చెట్టు. ఇప్పుడు మామిడికాయలకు పైసలు ఎవరు కట్టిస్తారు చెప్పు? నీకు చెప్ప చెప్పలేదా? చెప్పు చెప్పు.
అక్క
నువ్వే నీళ్ళకి వచ్చింది నువ్వే. నీ నీకు రెండే కావాలి, నీకు రెండు అయితే నీకు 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 రెండే కావాలి.
అరే మీ మీ అందరు తాగుకుంటే నన్ను కిరికిచ్చిర్రా.
చెప్పు. కాదు ఎవరు ఇప్పుడు పైసలు మామిడికాయల పైసలు ఎవరు ఇస్తారు? ఇస్తారా మీ పని కావన్నా చెప్పుర్రి. ఇస్తారా? ఏం చేస్తారు?
అక్క అక్క మమ్మల్ని ఇసిపెట్టక్క, మా డాడీ దగ్గరికి అయ్యి చెప్పి పైసలు తీసుకొని వచ్చి నీకు ఇద్దాం అక్క, మమ్మల్ని ఇసిపెట్టక్క
ప్లీజ్ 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 అక్క, ప్లీజ్ అక్క, మమ్మల్ని.
బో మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? అటోడు అటే వారిపోతే మిమ్మల్ని ఇసిపెట్టేదే లేదు. మీ డాడీని ఇక్కడికి రమ్మను, మీ డాడీ పైసలు కట్టినాకనే మిమ్మల్ని ఇసిపెడతా. అంతవరకు ఇసిపెట్టి ఇసిపెట్టా మిమ్మల్ని.
అరే గంగమ్మ ఇగో మా డాడీకి చెప్పి తీసుకురా పోరా, ఈ లచ్చకు మమ్మల్ని ఇసిపెట్టేటట్లేదు పోరా. అక్క అక్క సరే అక్క, ఇప్పుడే పోయి మీ డాడీకి చెప్తా. మాయ మాయ రాకలేరా, అయ్యో లచ్చక్క చెట్టుకి మామిడికాయలన్నీ తెంపింది, ఆ చెట్టు కట్టేసింది.
చెట్టు కట్టేసి రా రా మరి. పా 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 పా. లే జరుగు, నా పిల్లల్ని నింపుతుంది.
కాదు కాదు, నువ్వు ఎట్లా ఇప్పు ఎన్న మామిడికాయలు పైసలు కట్టినాక నింపుకపో నువ్వు.
నువ్వు బయటికి రా ఫస్ట్, బయటికి రా. కడతా నేను ఏం చేస్తున్నా మాట్లాడుతున్నావు నువ్వు? పిల్లల్ని కట్టేసి మాట్లాడతావు నువ్వు?
కాదు ఆ పిల్లలు కట్టకపోతే నా చెట్టు మామిడికాయలు ఎట్లా ఎందుకు తెంపిర్రు మరి?
నీ చెట్టు మామిడికాయలు తెంపిర్రా?
ఎందుకు తెంపిర్రు?
అవురా, అవి లేనప్పుడు అడగకుండా తీసుకుర్రా మామిడికాయలు?
అప్పుడు పొద్దునాడు వెయ్యిగా చైత్రక్క అడుగుతానే మమ్మల్ని దొబ్బేసింది. ఒక రెండు మామిడికాయలు ఇవ్వబట్టాడు ఒట్టిందని మేము దొంగతనం చేసినాం.
అవు చైత్ర, మరి రెండు మామిడికాయలు అయినప్పుడు పిల్లలకి ఇస్తే గిట్ల దొంగతనం చేసురా? ఆ దొంగతనం ఎవరు నేర్పి నువ్వు నేర్పలేదా?
హాయ్ అక్క.
ఏమైందిరా ఇలా ఆటలు ఆడుకోక నా దగ్గరకు వచ్చారు, ఏం పని?
అక్క ఆ ఎండాకాలం అంటేనే మామిడికాయలు, మీ చెట్టుకి బాగా మామిడికాయలు కాసినాయి అంట కదా, ఒక రెండు మామిడికాయలు ఎవరు తింటాం?
అమ్మో మామిడికాయలా, ఇట్లా మామిడికాయలు అడిగింది తెలిసిందనుకో, మా అక్క తెలిసిందనుకో, ఇచ్చిన దానికి నా చెవులు విండుతుంది, తర్వాత మీ చెవులు విండుతుంది.
అక్క అబ్బా ప్లీజ్ అక్క, ఒక రెండే రెండు మామిడికాయలు అక్క, అబ్బా ప్లీజ్ అక్క, అబ్బా ప్లీజ్ అక్క, ఒక రెండే రెండు మామిడికాయలు అక్క.
రెండు మామిడికాయలకి ఏమవుతుంది అక్క, ప్లీజ్.
అమ్మో అక్క వచ్చి టైం అయింది. అబ్బా పోరా, ఏమొద్దు పోరా, ప్లీజ్ పోరా నడువుర్రా, ఏమొద్దు పోరా ఇయ్య అని.
అరే ఈ అక్కకి బాగా రెండు మామిడికాయలు ఏమవుతుంది?
నిజంగా ఒక రెండు మామిడికాయలు పెద్ద
మన ఫ్రెండ్స్ దగ్గర ఈ అక్కకి ఏం చేయాలి బాగా అవుతుంది.
ముందు మా దోస్తుల దగ్గరకు పోదాంపా. దా. అరే రాధకు నువ్వు బబ్లాడి ఇవాళ ఆడతలేదేంట్రా, రోజు వచ్చేటోళ్ళు.
అరే వత్తురా.
అరే రాధా వైష్ణవ్ మీరు ఎందుకు వేస్తుర్రా? ఏమైందిరా చెప్పుర్రా.
అరే ఏం జరిగిందా, గిలా చక్కలు ఇంటికి రెండు మామిడికాయలు అడిగితే ఇయ్యనే ఇయ్యలే.
నిజమేరా, ఇక చిన్న
గా చిన్న చైత్రకైతే మమ్మల్ని నూకేసింద్ర, మామిడికాయలు ఒక్కటి అన్ని ఇయ్యలే, ఒక రెండు అడిగితే మమ్మల్ని దోసేసింద్ర.
అరే కిట్టిగా ఏడోకొక్కుర్రా, అలా ఏదో ఒకటి చేద్దాం, తగ్గేలే.
అరే ఏం చేద్దాం రా, రా రా, ఏం చేద్దాం?
చెప్పుర్రా ఏం చేద్దాం?
అరే నాకు ఒక ఐడియా వచ్చింది రా.
ఏంటిదిరా చెప్పు.
రాలా చెట్టుకున్న మామిడికాయలు అన్ని దొంగతనం చేద్దాం రా.
అరే దొంగతనం చేద్దాం అంటే వాళ్ళ ఇంట్లో రోజు ఎవ్వరో ఒకరు ఉంటారు. అది చరిత్ర అక్క అన్న ఉంటుంది, లక్ష్మి అక్క అన్న ఉంటుంది. అరే చైత్రక్కని ఎటు పంపిద్దాం, నేను చూసుకుంటా.
అరే లచ్చక్కనే ఏం చేద్దాం రా, ఎప్పుడు మా చెట్టు కాడనే ఉంటుంది.
అరే మీరేం బాధపడకుర్రి, ఆ లచ్చక మంచిగా రోజు పొద్దున పడితే పొద్దున ఏడింటికి పడితే సాయంత్రం రాక ఇంటికే రాదు. ఆ చరిత్రక్కను ఒక్కదానే వేసుకోవాలి. అరే నీ బాధ్యతనే అది. ఎటో ఒక దిక్కు పంపి ఆ చెట్టు మొత్తం మనదే, ఇక మామిడికాయలన్నీ మనవే.
అరే చైత్రక్కని నేను పంపిస్తారా, నేను పోతున్నా.
అరే మంచిగా కావాలి పోర్రా.
ఆల్ బెస్ట్ రా, ఆల్ బెస్ట్ రా. అరే
చీ, ఈ కోతులు వాడు కానీ రోజు ఒక్క మామిడికాయ తెంపుకొని పోతుంది. చీ, మా అక్క రోజు ఈ చెట్టు కాడ కాపలు కాయమంటది. మా అక్క ఎటు పోకుండా ఎటు ఏం చేయకోకుండా చీ ఇసుకొస్తుంది నాకైతే పానం ఈ చెట్టు కాడ కావాలి.
అక్క నువ్వు ఒక్కదానివే ఉన్నావా?
ఏమైందిరా గిటొచ్చిన గీ ఏం పని పడ్డాయి?
అక్క మా అమ్మ ఇరవై రూపాయలు వచ్చింది, దుకాణానికి చెక్కడీలు బిస్కెట్లు కొనుకొచ్చుకున్నాందా.
అబ్బా నువ్వు చెప్పుతుంటే నోరు ఉడుతున్నావు కానీ ఈ మామిడికాయలు వాళ్ళని తెంపుకోపోతారు కావచ్చు.
ఊక ఇంటికన్నా ఉంటావా అక్క, నీకు ఇసుకొత్తలేదా? నీకు ఇష్టమైన సీట్లో కూడా కొనిస్తుందా?
అబ్బా సీట్లంటే పానం కొట్టుకుంటుంది. పార పార పోతప్ప పార పార.
అరే రారా, ఇక ఆ చెట్టు మొత్తం మనదే.
మనదే అయ్యా, పర్రి పర్రి.
ఈ చెట్టు మొత్తం మనదే ఇక.
అవో నాకేం తెలుసు, నువ్వు వచ్చి అడిగినా వచ్చి అడిగిన తర్వాత మా అక్క నన్ను కొడితే తిడుతుందని ఇయ్యలే నేను.
చూసినావా తప్పేవాళ్ళది? మీ చెల్లె రెండు మామిడికాయలు ఇచ్చిండుంటే ఇప్పుడు దొంగతనం చేసేటోళ్ళ? నా పిల్లలు దొంగతనం చేయడానికి కారణం మీరే. ఇప్పుడు మీ కాబట్టి మీరు ఇట్లా భయం చేసిరు కాబట్టి ఇదంతా జరిగింది. అదే రెండు మామిడికాయలు అడిగి ఉంటే అప్పుడు ఇచ్చినట్లయితే పట్టుకొని సపడా పోరు, సపడా కోసుకొని మంచిగా తినరు. అయినా ఎండాకాలం పూట మస్తు మామిడికాయలు కాస్తాయి. రెండు మామిడికాయలు ఇస్తే మీకైనా అయ్యేది ఉందా? గట్ల ఎందుకు చేసిరు మీరు? మొత్తం దొంగతనం చేయడానికి కారణమే మీరు.
కాదు, మీరు బాగా బాగానే మాట్లాడుతుర్రు. నా ఇంటికి వచ్చిర్రు, నా మామిడికాయలు దొంగతనం చేసిర్రు, మీరు ఇంకా మీ మీ జావటి దొంగతనం చేసిర్రని మాట్లాడుతుర్రా? మీరు మా ఇంటికి రమ్మని నా మామిడికాయలు అడగమన్నా కావాలంటే ఆ పైసలు ఇచ్చి బయట కొనుక్కోరు. నా ఇంటికి ఎందుకు వచ్చారు మీరు? ఇంకా బాగానే మాట్లాడుతుర్రు. నా మామిడికాయలకు పైసలు ఇచ్చి ఈ నుంచి గదిలేడదే లేదు.
పైసలు కొట్టానా? గీ మామిడికాయలకా? గవి ఎంత అయితాయో మీ ఆయన మెసేజ్ పెట్టామని వాట్సాప్లో, అర్థమైందా? గా పైసలన్నీ ఫోన్ పేలన్నా గూగుల్ పేలన్నా కొడతా. పిల్లలు ఇంకోసారి వీళ్ళు ఇంటికి రాకోకరు, అర్థమైందా? అరే నడురా మళ్ళీ నడు, మీరు అక్కడ ఉండాలి మనుషులు.
అయిపోయి.